నర్సాపూర్ పట్టణంలో రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు కేటాయిస్తానని చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నో హామీలు కూడా ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఈరోజు లోకల్ బాడీ ఎన్నికలకు మరి జీవో ఇష్యూ చేసి 17% బీసీలకు ఇచ్చి ఇవాళ బీసీలను అన్యాయం చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలని అంటే మరి బీసీలంతా కూడా ఐక్యతగా ఉండి మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఏ ఒక్క సర్పంచ్ కూడా కాంగ్రెస్ సర్పంచ్ గెలవనీయొద్దు. మరి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించి మరి బీసీలకు అన్యాయం చేసింది, మరి సర్పంచులకు అన్యాయం చేసింది. అదేవిధంగా 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు మరి ఏ ఒక్క గ్రామ పంచాయతీలో ఏ చిన్న పని కూడా చేయని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మరి 42% రిజర్వేషన్ అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మొన్న వీళ్ళు ఏదైతే రిజర్వేషన్ ప్రకటించారో ఆ రిజర్వేషన్ ప్రకారం చూస్తే కేవలం బీసీలకు 17% ఇచ్చి మరి బీసీలను అన్యాయం చేస్తున్నారు. కాబట్టి బీసీ సోదరులకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఏమంటే బీజేపీ పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ ఓటేయకండి. ఏమున్నా కానీ పల్లెటూళ్ళల్లో ఇవాళ డెవలప్మెంట్ అయిందంటే సీసీ రోడ్లు కానీ ఎల్ఈడి లైట్లు అయితేనేమి, మరి గ్రామాలలో ఏ అభివృద్ధి అయినా కానీ బీజేపీ కేంద్ర ప్రభుత్వంతోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి ఇప్పటికైనా మరి గ్రామాలలో ప్రజలంతా ఆలోచించి బీసీలకు యొక్క న్యాయం జరగాలని అంటే Bharatiya Janata Party బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
బీజేపీ.